రాష్ట్రంలో 2 లక్షల మందికి ముఫ్త్ బిజిలీ అంటూ ఒక వార్త. 300 యూనిట్ల వరకు ఉచిత కరెంటు, 2 కిలోవాట్ల సోలార్ ప్లాంట్కు 60,000 సబ్సిడీ, 3 కిలోవాట్లకు 78,000 రూపాయలు. ఉత్పత్తి అయ్యే విద్యుత్తును సొంతంగా వాడుకోవచ్చు, డిస్కంలకు విక్రయించవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ గృహలక్ష్మిపై తగ్గనున్న భారం అంటూ వార్త. ప్రధాని మోదీ తాజాగా ప్రకటించిన ప్రధానమంత్రి సూర్యఘర్ Muft Bijili Yojana రాష్ట్రంలో దాదాపుగా 2 లక్షల మంది విద్యుత్ వినియోగదారులకు వర్తించే అవకాశం ఉంది. ఈ పథకం కింద సౌరశక్తి వినియోగాన్ని ప్రోత్సహించి దేశంలో కోటి ఇళ్లకు నెలకు 300 యూనిట్ల వరకు ఉచితముగా కరెంటును అందిస్తామని మోదీ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఈ పథకం రాష్ట్రంలో ఎంతమందికి వర్తింప చేయవచ్చును అన్నది ఆసక్తికరంగా మారింది. రాష్ట్రంలో 300 యూనిట్ల లోపు కరెంటును వినియోగించే గృహ వినియోగదారులు 1,31,83,273 మంది ఉన్నారు. కాగా 200 యూనిట్ల వరకు ఉచితముగా కరెంటు ఇస్తామని కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా గృహజ్యోతి పేరిట హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. రాష్ట్రంలో 200 యూనిట్ల వరకు కరెంటును వినియోగించుకునే వారి సంఖ్య కూడా దాదాపుగా కోటి వరకు ఉంది. కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి స్కీమ్ని దీనికి ఇంటర్లింక్ చేస్తే నిజంగానే దాని బెనిఫిట్ బాగుంటుంది ప్రజలకి.